ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో కొంత విధంగా ఇబ్బందికరమైన వాతావరణం ఉంది. కొంతమంది నాయకులు కొంత మేమే జిల్లా స్థాయి లీడర్లం, మేమే నియోజకవర్గం లీడర్లం, ఎమ్మెల్యేతో పాటు మేము ఎక్కడికి వెళ్ళినా వెళ్తామనంటే ఇప్పుడు అంటే చాలా బయట జరుగుతున్న సందర్భాలను ఉద్దేశించే ఇప్పుడు నేను మాట్లాడతా ఈ విషయాన్ని. అంటే చేకుర్తి సత్యనారాయణ రెడ్డి భీమారము, అదేవిధంగా కోటపల్లి చెన్నూరుకు సంబంధించిన మూలారాయిరెడ్డికి మధ్య ఇద్దరికి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగిన సంఘటన. ఇది చెన్నూరులో జరుగుతున్న కార్యక్రమం. చెన్నూరులో జరుగుతున్న కార్యక్రమానికి భీమారంలోకి ఏం పని మూలారెడ్డి అని అంటే, భీమారం అయితే ఏంది, చెన్నూరు అయితే ఏంది, మేము నియోజకవర్గ నాయకులం, ఎమ్మెల్యే వచ్చాడు కాబట్టి వస్తామని చెప్పి చేకుర్తి సత్యనారాయణ కూడా వాగ్వాదానికి దిగిన సందర్భం ఉంది. అయితే కొంత ఎక్కడైనా కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మందమరి ఉంది, మందమరి ఉంది, కోటపల్లి ఉంది, చెన్నూరు ఉంది, క్యాతన్పల్లి ఉంది, జైపూర్ ఉంది, భీమారం ఉంది. జైపూర్లో కార్యక్రమం జరిగినప్పుడు జైపూర్లో ఉన్న స్థానిక లీడర్లే ఎక్కువ మొత్తంలో ఉండాలి. జైపూర్కు మందమరులు వచ్చి ఆధిపత్యం చేస్తా అంటే కుదరదు, చెన్నూరులు వచ్చి ఆధిపత్యం చేస్తా అంటే కుదరదు. నాయకులు కూడా కొంత అర్థం చేసు చేసుకోవాలి. మీ దగ్గర జరుగుతున్న కార్యక్రమానికి మీరు గెస్టులు, మీరు హోస్టుగా వ్యవహరించాల్సి ఉంటుంది. కొంత బయట నుంచి వచ్చిన నాయకులు అజమాయిషి చేస్తే మీకు కూడా నచ్చది. కానీ అంతా కాంగ్రెస్ అంటే ఒకే కుటుంబం కాబట్టి కొంత వాళ్లకు ముందు వరుసలో మీరందరూ కూర్చున్నప్పుడు వాళ్ళకు కూడా ఎక్కడన్నా కొంత అవకాశం ఇవ్వాలి. ఎందుకనంటే పక్కన మనం పాకిస్తాన్లో లేము, పక్కన బంగ్లాదేశ్లో లేము, ఒకటే నియోజకవర్గంలో ఉన్నాం. కొంత స్థానికులకు కొంత ప్రియారిటీ ఉంటుంది. ఎందుకైనా పక్క మండలం నుంచి వచ్చిన వాళ్ళకు కుడి చేయి ఎడమ చేయి లెక్కనే ఉంటుంది. కాబట్టి కొంత బేషమ్యాలు వైషమ్యాలు లేకుండా అక్కడ స్థానిక లీడర్లు వేరే వాళ్ళు వచ్చినప్పుడు మరి వాళ్ళను గెంటేసినట్టు దుబ్బేసినట్టు చేయకుండా కలపపోయేటట్టు చేసినట్లయితే పార్టీ పటిష్టంగా ఉంటుంది. మొన్న నిన్న మందమరిలో కూడా ఒకరికొకరు బాహాబాహిగా కొట్టుకున్న సందర్భాలు, రోడ్డు పైన ఎమ్మెల్యే సమక్షంలోనే రోడ్డు పైన కొట్టుకొని బొర్లాడిన సందర్భాలు కూడా ఉన్నట్టు తెలిసింది. దీనితో పాటు పార్టీలో వర్గాలు కూడా ఎక్కువగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా మందమరిలో చూసినా, ఇదే విధంగా చెన్నూరు కోటపల్లి సైడ్ చూసినా, భీమారంలో చూసినా, జైపూర్లో చూసినా, ఎక్కడ చూసినా ఒక వర్గమే లేదు. ఎక్కడ చూసినా కూడా మూడు నుంచి ఐదు ఆరు ఏడు వర్గాలు ఉన్నాయి. ముఖ్యంగా మందమరి మున్సిపాలిటీలో జనాభా ఎక్కువ ఉంటుంది, అక్కడ లీడర్లు ఎక్కువ ఉంటారు. మొత్తానికి ఏడెనిమిది వర్గాలు ఉన్నాయంట. అక్కడ పరిస్థితి అయితే చాలా బాధాకరంగా ఉంది. ఎమ్మెల్యే దగ్గరనే కొట్టుకున్న సందర్భాలు కనిపించినాయని చెప్పి ఆవేదన వ్యక్తం చేసిండ్రు. ఇంకా పార్టీలో చేరిన యువకుల పరిస్థితి అయితే అడకత్తెరలో పోకవక్కలాగా అడకత్తెరలో పోకవక్కలాగా ఆ యొక్క యువకుల పరిస్థితి ఉందట. చాలామంది వాళ్ళ యొక్క బాధను వెళ్ళదీసుకుంటున్నారు. ఈ సందర్భంగా తెలియజేస్తున్న అక్కడ పెద్ద నాయకులు ఉంటారు, కొంతమంది ఒక ఏడెనిమిది మంది పెద్ద నాయకుల దగ్గర ఉంటారు. ఎవరన్నా యువకులు ఒక నాయకుని దగ్గరికి వెళ్ళి పని చేసుకుంటే మిగతా నాయకులు ఆ యొక్క యువకులను పిలిచి ఏదైనా సందర్భంలో వాళ్ళని కలిసిన సందర్భంలో మీరు పలానా నాయకుని దగ్గరికి వెళ్ళినట, పలానా నాయకుని దగ్గరికి పోయి పని చేసుకోండి, నా దగ్గరికి ఎందుకు వచ్చినావు అంటే, అన్న మనం అందరం ఒకే పార్టీలో ఉన్నాం కదా, అన్న దగ్గర పని ఉన్నప్పుడు అన్న దగ్గరికి వెళ్ళడం, మీతోనైనా పని మీతో చేయించుకుంటాం, ఎందుకంటే ఇక్కడ పాలక వర్గం లేదు, ఎవరి శక్తి మేరకు ఎవరి స్థాయి మేరకు పనులు చేస్తారుగా అన్నప్పుడు ఆయన దగ్గరికి పోతే నాకు రా దగ్గర రావద్దు, నువ్వు వాని దగ్గర పోయినావు వీని దగ్గర పోయినావు అంటారు. ఈవెన్ కనీసం ఏదైనా పుట్టినరోజులు జరుపుకుంటే కూడా ఒక నాయకుని దగ్గరికి యువకులు వెళ్ళి విష్ విషెస్ చెప్పే సందర్భంలో కూడా అంటే ఆయన బర్త్డేకి పోతావా, ఆయన బర్త్డేకి పోయి కేకులు తెచ్చినావు, శాల్వాలు చేసినావు, సన్మానం చేసినావు, నా దగ్గరికి ఎందుకు వచ్చినా నువ్వు అని చెప్పి అట్లా యువకులను కొంతమంది సీనియర్ నాయకులు అంటే వివిధ రకాల సందర్భంలో దూషిస్తూ వాళ్ళందరినీ అంత పార్టీకి దూరం చేసే విధంగా అక్కడ కొంత నియంత పోకడలు ఉన్నాయి. దీని అందరికీ ఒక చెక్కు పెట్టాల్సిన అవసరం వివేక్ వెంకటస్వామి పైనే ఉంది. ఎందుకనంటే నాయకుడు కట్టుదిట్టంగా ఉన్నప్పుడే పార్టీలో ఉన్న నాయకులు ఒక కుటుంబ సభ్యులుగా వ్యవహరిస్తారు. మీరు చెన్నూరు నియోజకవర్గంలో ఉన్న వెయ్యి మంది నాయకులను, ఐదు వందల మంది నాయకులను కూడా కంట్రోల్ చేయకపోతే ఇదే విధంగా బాహాబాహి అంటూ రోడ్డు మీద దొర్లాడి కొట్లాడుకుంటా అంటారు. ఈ విధంగా సమావేశాలు జరిగినప్పుడు నెట్టేసుకొని ఒకరినొకరు దూషించుకుంటా అంటారు. వచ్చిన ప్రజలందరూ మీ సంఘటనలను చూసే నోరెళ్ళబెట్టే సందర్భం ఉంటుంది. కాబట్టి అధినాయకుడే కట్టడి చేయాలి. మంచిర్యాల జిల్లాలో ప్రేమ్ సాగర్ రావు ఏ విధంగా పార్టీ పగ్గాలను గట్టిగా చేపట్టుకొని ఉరికిస్తూ అందరినీ కంట్రోల్ చేస్తున్నారో అదేవిధంగా చెన్నూరు నియోజకవర్గంలో కూడా ఏదైనా కట్టడి చేయాలి. లేకపోతే ఆ పార్టీ అనేది ప్రజల మధ్య పలచన అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే పార్టీ పైన, పార్టీ ప్రజాప్రతినిధుల పైన అంటే సఖ్యత లోపించి ఒకరికొకరికి మధ్య దూరం పెరిగే పరిస్థితి ఉంది. అటు పార్టీ నాయకులకు ఇటు ప్రజాప్రతినిధుల మధ్య దూరం పెరిగింది. వివేక్ వెంకటస్వామి వీళ్ళందరినీ కలిసి కూర్చుండబెట్టి మండలాల వారీగా ఉన్న ఐదు మండలాల వారీగా మండలాల వైజ్గా బూత్ లెవెల్ నుంచి మండలాల వైజ్గా మీటింగ్లు పెట్టి నాయకులను కొంత కంట్రోల్ చేయాలి. ఎవరి బాధ్యతలు ఏంటో ఆ పార్టీ క్యాడర్ కూడా పదవులు కేటాయించి ఒక చక్కగా ఒక దిశగా తీసుకువెళ్ళే ప్రయత్నం చేయకపోతే భవిష్యత్తులో గడ్డు పరిస్థితి ఎదురయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే ప్రజల్లో కొంత మీ పైన మంచి అభిప్రాయం ఉన్నా కూడా పార్టీ నాయకుల వ్యవహార శైలితోటి ఆ ఇమేజ్కు మసకబారే అవకాశాలు కూడా కన్ కనిపిస్తున్నాయి. కాబట్టి దాన్ని సరి చేసుకోవాలి.